మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో అత్యధికంగా కనబడే క్యాన్సర్ స్త్రీలలో ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అండి. ఈ గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ లేదా సర్విక్స్ క్యాన్సర్ అంటాము. ఈ సర్వైకల్ క్యాన్సర్ ఈ మన కోస్టల్ ఏరియాస్లో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒరిస్సా తీర ప్రాంతాల్లో హ్యూమిడ్ ఎన్విరాన్మెంట్లో human papillomatous virus, H P V virus ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ సర్వైకల్ క్యాన్సర్ అవడానికి దోహదం చేస్తుందన్నమాట. ఈ సర్వైకల్ అంటే it's a cause and effect relation. Human papilloma virus, H P V virus infection వల్ల సర్వైకల్ క్యాన్సర్ వస్తుందని సైంటిస్టులు ఖచ్చితంగా నిర్ధారణ చేశారు. ఈ repeated attacks human papillomatous virus, H P V virus infection వల్ల ఈ క్యాన్సర్లు వస్తుంటాయి అన్నమాట. మామూలుగా మనకి వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? బాడీలో ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. లైక్ కరోనా కరోనా ఒకసారి కరోనా ఇన్ఫెక్షన్ వచ్చేస్తే మనకి వెంటనే ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. రెండోసారి కరోనా వచ్చినప్పుడు మనం ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ హెచ్పివి వైరస్ ఎంత స్మార్ట్ వైరస్ అంటే, ఇది ఆ గర్భసంచి ముఖద్వార సెల్స్ లోపల ఉంటుంది. లోపల ఉండటం వలన బాడీ యొక్క ఇమ్యూన్ మెకానిజమ్స్కి అది కనబడదు. అంటే బాడీ తన ఇమ్యూన్ మెకానిజమ్స్ని ఆ వైరస్కి అగెన్స్ట్గా పెంచలేదన్నమాట. సో ప్రతిసారి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడల్లా ఆ ఇంట్రా సెల్యులర్గా ఉంటుంది వైరస్. ఆ తర్వాత ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు. సో రిపీటెడ్ వైరల్ ఇన్ఫెక్షన్స్ వలన ఆ సర్వైకల్ ఎపిథీలియం క్యాన్సర్గా మారుతుంది. సో ఇది కామనెస్ట్ కాజ్. సో ఇతరత్ర రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. Generally people belonging to poorer sections of the society, పేదవాళ్ళలో ఈ హైజీన్ అంటే పీరియడ్స్ టైంలో పరిశుభ్రత పాటించకపోవటం వలన వీళ్ళలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వైరస్ ఎక్కువగా వ్యాప్తి చెంది. అలాగే పిల్లలు ఎక్కువగా ఉంటేను, తర్వాత ఇదే కాకుండా కొన్ని రకాల డ్రగ్స్ అంటే ప్యూబర్టీ టైమ్స్లో కొన్ని హార్మోన్ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఇది కామన్గా చూస్తుంటాం. So generally poorer sections of the society ఎక్కువగా చూస్తుంటాం. సో అందువల్ల చాలాసార్లు లేట్ స్టేజెస్లోనే వీటిని కనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఈ సిమ్టమ్స్ కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. చాలామంది అశ్రద్ధ చేస్తారు. అంటే వైట్ డిశ్చార్జ్, అది చాలా కామన్గా స్త్రీల్లో చూస్తుంటాం వైట్ డిశ్చార్జ్, అలాగే బ్లడ్తో కూడిన డిశ్చార్జు. చాలాసార్లు ఇది పెయిన్లెస్గా ఉండటంతో చాలామంది స్త్రీలు నెగ్లెక్ట్ చేస్తుంటారు ఈ సిమ్టమ్ని. చాలా కామన్గా చూస్తుంటారు, చాలా కామన్గా తగ్గిపోతుంది అని అశ్రద్ధ చేస్తుంటారు. అందుకే చాలామంది లేట్ స్టేజెస్లోనే ఈ క్యాన్సర్తో డయాగ్నోస్ చేయబడతారు. లో గ్రేడ్ అబ్డామినల్ పెయిన్, కింద పొట్టలో పెయిన్, పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ ఎక్కువ అవటం, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, భర్తతో చేరిన తర్వాత బ్లీడింగ్ అవటం, ఇవన్నీ కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ లక్షణాలు. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. వెంటనే వారి పక్కనే ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి పరీక్ష చేయించుకున్నట్టయితే క్లినికల్ ఎగ్జామినేషన్లోనే లేడీ డాక్టర్ అది క్యాన్సరా కాదా ఈజీగా గుర్తించవచ్చు. ఎందుకంటే యాక్సెసిబుల్ క్లినికల్ ఎగ్జామినేషన్. అదే కాకుండా ఈ ఈ క్యాన్సర్కి ఇప్పుడు స్క్రీనింగ్ అందుబాటులోకి వచ్చింది అండ్ ప్రివెన్షన్ కూడా అందుబాటులోకి వచ్చింది. ప్రివెన్షన్ అంటే రెండు రకాలుగా, primary prevention, secondary prevention. Primary prevention అంటే హెచ్పివి వైరస్కి మనకి ఇప్పుడు వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఈ సంవత్సరం బడ్జెట్లో దానికి ప్రొవిజన్ కూడా చేయబోతున్నారు. మన మొత్తం భారతదేశంలో ఉన్న యంగర్ విమెన్, ఆడపిల్లలందరికీ కూడా ఈ వ్యాక్సిన్ గవర్నమెంటే అందజేస్తుందని గత పార్లమెంట్ మీటింగ్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రపోజ్ చేశారు కూడా. ఈ వ్యాక్సిన్ ఇప్పుడు ఇండియాలో కూడా తయారు చేయడం జరుగుతుంది. తద్వారా మనకి తక్కువ కాస్ట్లో అందుబాటులోకి వస్తుంది. ఈ వ్యాక్సిన్ ఇవ్వటం వల్ల ఈ క్యాన్సర్ని మనం స్మాల్ పాక్స్ని, పోలియోని ఎట్లా ఎరాడికేట్ చేసామో ఈ క్యాన్సర్ని కూడా పూర్తిగా ఎరాడికేట్ చేయడానికి అవకాశం ఉంది. యాజ్ సచ్ ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గుతోంది. భారతదేశంలో ట్వంటీ టెన్లో లక్ష యాభై వేల మంది ఈ క్యాన్సర్ బారిన పడినట్టయితే ట్వంటీ ట్వంటీ టూలో ఓన్లీ అరవై రెండు వేల మంది ఈ క్యాన్సర్ బారిన పడ్డారు. At the same time breast cancer incidence ర్యాపిడ్గా పెరిగిపోతుంది. సో సెకండరీ ప్రివెన్షన్ ఏంటంటే ఈ క్యాన్సర్కి ప్రొలాంగ్డ్ ప్రీ క్యాన్సరస్ ఫేజ్ ఉంది. అంటే రెగ్యులర్గా స్క్రీనింగ్ చేయించుకోవటం ద్వారా ఈ క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. క్యాన్సర్ రాకముందే గుర్తించి తగిన చర్య తీసుకుంటే క్యాన్సర్ రాకుండా చేయవచ్చు. Breast cancer, ovarian cancer, prostate cancer మనం స్క్రీనింగ్ చేసినట్టయితే క్యాన్సర్ని వచ్చిన తర్వాత అర్లీగా గుర్తించవచ్చు. కానీ సర్వైకల్ క్యాన్సర్ అలా కాదు. మనం స్క్రీనింగ్ చేసుకున్నట్టయితే క్యాన్సర్ని రాకుండా చేసుకోవచ్చు. So this is secondary prevention. ఈ రెండు రకాలుగా మనం ఈ క్యాన్సర్ని పూర్తిగా రూపుమాపడానికి అవకాశం ఉంది. కొంచెం ప్రజల్లో కొంచెం జాగ్రత్త, అవగాహన అవసరం అన్నమాట. ఇది చాలా సింపుల్ అండి. ఈ క్యాన్సరు అర్లీ స్టేజ్లో కనుక గుర్తించినట్టయితే సర్జరీ చేయడం ద్వారా ఈ క్యాన్సర్ని పూర్తిగా క్యూర్ చేయవచ్చు. Late stage, stage two B, three and ఫోర్లో గుర్తించినా కూడా రేడియేషన్, కీమోథెరపీ ద్వారా ఈ క్యాన్సర్కి గుడ్ లైఫ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ సర్జరీ కూడా ఇంతకు ముందుగా పెద్దగా కోత కోసి సర్జరీ చేయడం జరిగేది. ఇప్పుడు చక్కగా మినిమల్లీ ఇన్వేజివ్ పద్ధతిలో, అంటే కీహోల్ పద్ధతిలో ఈ సర్జరీ చేయడం ద్వారా చాలా ఈజీగా పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా తొందరగా రికవర్ అయ్యేటట్టు చేయడానికి చేసే అవకాశం ఏర్పడింది. అంటే ఈ కీహోల్ పద్ధతిలో చేసినప్పుడు దాన్నే లాప్రోస్కోపిక్ సర్జరీ అని కూడా అంటాం. మనం కంటితో చూసిన దానికన్నా ఈ మ్యాగ్నిఫైడ్ ఇమేజెస్, ఈ హైలీ సెన్సిటివ్ కెమెరాస్ వాడినప్పుడు ten to sixteen point sixteen mag times magnified image మనకి మన ఆపరేషన్ రూమ్ స్క్రీన్లో కనబడుతూ ఉన్నప్పుడు సర్జరీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. క్యాన్సర్ వచ్చిన భాగము అది ఎక్కడికైతే పాకటానికి అవకాశం ఉందో లింఫ్ గ్లాండ్స్ అన్నీ కూడా చాలా యాక్యురేట్గా ఐడెంటిఫై చేయడానికి కూడా అవకాశం ఏర్పడింది. తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కాంప్లికేషన్స్ కూడా పూర్తిగా తగ్గడానికి కూడా అవకాశం ఏర్పడింది.